శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా వారు బొబ్బరికాయలు తీసుకొచ్చారు. కేజీ తీసుకొచ్చారండి. మా వారు ఇలా తెచ్చేస్తారండి, ఏం చేయాలండి, హోల్సేల్గా తెచ్చేస్తారండి అని మీకు వీడియోలు పెట్టేస్తున్నాను కదా, చూస్తున్నారు కదా, మీరు మాత్రం ఏం చేస్తారండి? ఈరోజైతే కేజీ బొబ్బరికాయలు తీసుకొచ్చారు. ఇవి కూడా హోల్సేల్గానంటండోయ్. అయితే అర కేజీ కాయలు ఇప్పుడు పాలేసి కూర వండుతాను. ఇంకొక అర కేజీ ఉంచాను కదా, కొబ్బరి తురిమేసి వేపుడు చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇలాంటి రెండు కూరల్లో రెండు రకాలు రెండు రోజులు చేసేసుకోవచ్చు, పర్వాలేదు. కొన్ని కొన్ని ఉన్నాయనుకోండి, ఏం చేస్తాం, పాడైపోతాయి. ఏం చేస్తాం, అటు చూస్తాం ఇటు చూస్తాం, చెత్తబుట్టలోకి వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి ఆవులు తిని అయితే మాత్రమే ఆవులు పెడతామండి. బెండకాయలు ఉంటే ఆవులు తింటాయి. అలాగే గుమ్మడికాయ ముక్కలు కోసేసి పెడితే ఆవులు తింటాయి. బీరకాయలు కూడా ముక్కలు కోసేసి పెడితే ఆనపకాయ తింటాయి. కొన్ని కొన్ని ఉన్నాయనుకోండి, అరటికాయ ముచ్చుకులు, అరటికాయ తొక్కలు అలాంటివి అసలు పెట్టనండి నేను. కొన్ని మరి ఆవులు తినవు కదా ములక్కాళ్ళలో, అలాంటివి ఆవులు తినవు కదా, మరి ఇలాంటివి కూడా ఆవులు తింటాయి. మనకి ఎక్స్ట్రా ఉన్నప్పుడు మేము ఆవులు పెట్టుకుంటాం అనుకోండి. అయితే మరి ఆ ఆవులకు పెట్టడం వల్ల ఒక మేలు జరిగింది. ఒకసారి మా వారు ఇక్కడ పెడుతూ ఉంటాం, మాకు ఇంటి దగ్గర తక్కువండి. నేను తులసం దగ్గర దండం పెట్టుకుని వచ్చిన తర్వాత బయటికి వెళ్ళే పనే ఉండదు నాకు. ఏదన్నా అన్స్పాట్గా దేనికోసం ఎవరన్నా వస్తే తలుపు తీస్తే ఆవులుంటే తప్పనిసరిగా దేవుడి దగ్గర అరటిపళ్ళు, తులసం దగ్గర అరటిపళ్ళు పెట్టేస్తూ ఉంటాను. ఇవన్నీ రోజు ఏం చేస్తారు అనుకుంటున్నారు కదా, ఓ సాటు పెడతాను. మా వారు వెళ్ళేటప్పుడు క్యారేజీ పట్టుకెళ్తారు కదా, బ్యాగులు వేసుకుని పట్టుకెళ్ళిపోతారు. షాపు దగ్గర ఆయన బయట కూర్చుంటే వాళ్ళు ఆవులు వస్తాయంట, ఆ ఆవులకి తినిపిస్తూ ఉంటారు. కాస్త ఒక్కొక్కసారి బెల్లం అయ్యి పెడుతూ ఉంటారు. ఇలా కూరగాయలు అయ్యి తెచ్చేస్తారు కదండి. గుమ్మడికాయ తెచ్చేసారు మొన్న అన్నానా, హోల్సేల్గా అయితేనంటే 50 రూపాయలంట, మామూలుగా అయితేనంట 150 రూపాయలంట. మామూలుగా మనం బయట కొనాలంటే నిజంగా అంతేలేండి, అంత కాయ ఉంది అది. అయితే ఒక కూర చేశాను, ఇంకేం చేస్తామని ముక్కలు కోసేసి ఇచ్చేసాను అనుకోండి. అలాగ ఆవులకు పెట్టడం వల్ల మేలు జరుగుతుందని దానికోసం ఇదంతా చెబుతున్నాను. ఆవులకు పెడితే ఎంత మేలు జరుగుతుందో చెబుతానండి మీకు. అయితే బొబ్బరికాయలు, అలాగే బీమ్స్ కాయలు, చిక్కుడుకాయలు, ఈ కాయలు మనం తప్పనిసరిగా ఇలాంటి పోషకాలు ఉండేవి, పీసు పదార్థం కాబట్టి తప్పనిసరిగా వారానికి 3 సార్లు 4 సార్లు తినవలసిందే. స్కూల్కి వెళ్ళి పిల్లలు ఉంటారు చూసారా, వారికి మళ్ళా మళ్ళా తినిపించవలసిందే. ఎందుకనంటే డైజెషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. వెళ్ళటం రావటమే, ఉరుకులు పరుగుల మీద మేకప్ చేసేసి పంపేస్తూ ఉంటాం. వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళాలి, పొట్ట క్లీనింగ్ అవ్వాలి, అవ్వకపోతే పాములు పుచ్చుతూ ఉంటాయి. ఎంత మనం ఇలాంటి పీసు పదార్థాలు పెట్టినప్పటికీ కూడా పాముల ముందు వేస్తూ ఉండాలి పిల్లలకి. పెద్దలు కూడా తప్పనిసరిగా తినాలి. బీమ్స్కాయలు అనగా, బొబ్బరికాయలు అనగా, చిక్కుడుకాయల్లో చాలా రకాలు ఉన్నాయి కదా, ఆ కాయలు అనగా తప్పనిసరిగా తినొచ్చు. ఎందుకంటే పీసు ఎక్కువ ఉంటుంది. అయితే రుచి కూడా చాలా బాగుంటుందండి. రుచిలో చాలా రారాజు అంటారు. ఈ బొబ్బరికాయలతో కూడా కుడువులు వండొచ్చు, చిక్కుడుకాయలతో కుడువులు వండుతాం కదా. అలాగే ఇగోనండి బొబ్బర్లో చూసారు కదా. అయితే ఈ కేజీ తెచ్చేసారండి హోల్సేల్గా మా వారు. అర కేజీ ఉంచేస్తున్నాను, కొబ్బరి వేసి పోపు పెడతాను, ఇవి పాలేసి కూర చేస్తాను. ఎలా చేసినా చాలా బాగుంటుంది. కేజీ తీసుకొచ్చారండి, మరి ఎక్కువగా తెచ్చేస్తారు కదా మా వారు, పర్వాలేదండి. ఇలాంటి ఈరోజు పాలేసి కూర చేస్తానా, చాలా బాగుంటుందండి. రేపు పొద్దుట కొబ్బరేసి వేపుడు చేస్తాను కదా, ఇంకా బాగుంటుంది. ఒక్కొక్కటి పర్వాలేదు, రెండు రకాలుగా 2 రోజులు చేసుకోవచ్చు. ఒక్కొక్కటి అలాగ అవ్వదు కదండి, అలాంటప్పుడే కొంచెం ఇబ్బంది. ఇబ్బంది ఏముందండి, ఆవులు ఉన్నాయి కదా, ఆవులు పెడితే మేలేంటో చెప్పేనా మరి. మా వారు రోజు ఇలా పట్టుకెళ్ళి పెడుతూ ఉంటారు. ఒకప్పుడు అరటిపళ్ళు కొను కూడా పెట్టేవారు, వద్దని చెప్పాను. ఎందుకంటే ముందేసిన కాయలు తినడం వల్ల అట్లకు కూడా హాని జరుగుతుంది. అలా అని అందుకనే అరటిపళ్ళు వద్దు, మందేసి ముగ్గించేస్తున్నారు కాబట్టి మనం దేవుడి దగ్గర పెట్టుకున్నవి అయితే మీరు ఏదో మంచిగా చూసి తెస్తున్నారు కదా, అయ్యే పెట్టండి. తక్కువ అయితే పర్వాలేదు, ఎక్కువ అసలు పెట్టొద్దు, వాతం చేసేస్తుంది ఆవులకని వద్దన్నాను అనుకోండి. నేను ఇలా తులసమ్మ దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటాను కదా, ఆ అరటిపళ్ళు అయ్యి పెడుతూ ఉంటాను. ఇంట్లో పళ్ళు ఈ పొద్దుట ఈ రోజు వేసిన పొద్దుట తీసు కవర్లో వేస్తే మా వారు పట్టుకెళ్ళి పెడుతూ ఉంటారు. బోల్డు ఆవులు వస్తూ ఉంటాయంట. అయితే ఒక ఆవు కొత్తగా వచ్చిందంట, దానికి కూడా పెట్టబోతుంటే పొడి చేయటానికి వచ్చిందంట మీదకి. రోజు వచ్చే ఆవులు ఉన్నాయి చూసారా, అవి అంటండి అడ్డొచ్చేసి వెనక్క నెట్టేసినాయి అంట ఆ ఆవుని. లేకపోతే ఆ రోజు మా వారు ఎలక్కలుగా పడిపోవాలంట, అలా గెంటేసినంట ఆవిడ. ఏమో ఏం కోపంతో ఉందో, ఎందుకంటే ఆవులు అంత అలా ఉండవండి. ఎవరన్నా ఎదర తిట్టి ఏమన్నా దెబ్బేసి తరిమేస్తారు కదా, అలాంటప్పుడు ఎదరకొచ్చాక కొంచెం అలాగే విసురుతాయి, అంతేగాని కావాలని ఆవులు అలా ఉండవు. అయితే ఉన్న ఆవులు అడ్డొచ్చేసినాయి అంటండి. మా వారు చెప్తే నాకు ఎంతో ఆశ్చర్యం అనిపించింది. దేవుడు ఉన్నాడు అనే దానికి నిదర్శనం ఇదే. చూడండి ఎంతలాగో రోజు ఇక్కడ వచ్చి అరటిపళ్ళు ఏదో పెడుతుంటే తింటున్నాయి కదా, ఎంత బాగా కాపాడినాయో అని ఆ రోజు నుంచి తలుసుకుంటూ ఉంటానండి. ఆవు అంటే మహాలక్ష్మి, అది మరి 3 కోట్ల 33 కోట్లు అంటారు, కానీ 3 కోట్లు జనం ఉంటారని ఏదో అంటారండి, అమ్మవార్లు ఉంటారని. మరి చక్కగా మరి ఏదో పొరపాట్లు మాట్లాడేస్తూ ఉన్నాను, ఎందుకంటే అటు ఇటు స్కూల్లో జనం వచ్చేస్తూ ఉంటారండి, అలికిడి ఎక్కువైపోద్ది, ఇందులో పడిపోతే మీకు అర్థం కాదు కదా అని. మరి ఆవులో మరి ముక్కోటి దేవతలు కూడా ఉంటారని చక్కగా మనం ఆవు ముఖం చూసిన, ఆవు తోక చూసిన పంచన్ని పాపాలు పోయి ఎన్నో పుణ్యాలు కలుగుతాయని పెద్దలు గురువర్యులు చెప్పారు కాబట్టి మరి అది పాటించాలి. ఆవు ఎక్కడ కనపడ్డా వెనక భాగం మనకు కొంచెం చెయ్యికి తాకితే చాలండి, చాలా మంచిది. చూసారు కదా, మరి ఇలా బీన్స్కాయలు, బొబ్బరికాయలు, చిక్కుడుకాయలు పిల్లలకి పెడుతూ ఉండండి, మీరు కూడా తింటూ ఉండండి. ఎన్ని రకాలు తిన్నా ఇలాంటి పీచుండేది వంటకం ఒకటైనా మనకి ఉండటం వల్ల రోజుటికి రోజైనా మనకు పొట్ట అనేది క్లీనింగ్ అయిపోతుందండి. వేరే ట్యాబ్లెట్లు వాడి క్లీనింగ్ చేసుకోకూడదు. ఇలాంటివి తిని క్లీనింగ్ చేసుకుంటే అది చక్కగా మనకి శరీరానికి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. మంచి మంచి పోషకాలు ఉంటాయండి ఇలాంటి వాటిల్లో. తప్పనిసరిగా మనం తినాలి, పిల్లలకి పెట్టాలి. అర్థమైందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారు లైక్ ఎందుకు చేయరండి? నా వీడియోలు మీకు నచ్చటం లేదా? నా మాటలు మీకు నచ్చటం లేదా? అమ్మనే కదా, పెద్దదాన్నే కదా, పోనీలేండి, మీరు అందరూ అర్థం చేసుకుంటారని. ఇప్పుడు చూసేవారు లైక్ చేస్తే చాలండి, ఎంతవరకన్నా వెళ్ళిపోతుంది. చాలామంది చూస్తూ ఉన్నారు, అందరిలోనే చూస్తున్నారు. ఏమండి, అందులో కొందరైనా లైక్ చేయండి.